నమస్తే వ్యూవర్స్. సినిమా అనే గ్లామర్ ప్రపంచంలో సెలబ్రిటీలకు సంబంధించి ఎన్నో పుకార్లు బయటకొస్తున్నాయి. వివాహం, విడాకులు, లవ్ అఫైర్స్ అంటూ అందాల తారలపై తరచూ ఏదో ఒక వార్త వస్తూనే ఉంటుంది. అయితే వాటిలో కొన్ని నిజాలు అయినా దాఖిలాలు సైతం ఉన్నాయి. Beautiful Samantha mega daughter Niharika Konidela తరహాలో మరో హీరోయిన్ విడాకులు తీసుకుందంటూ తెగ వార్తలు స్ప్రెడ్ అయ్యాయి. ఆమె ఎవరో కాదు, cute smile beauty Colors Swathi. అయితే ఆమె తాజాగా బుర్కా వేసుకొని జనాల్లోకి వచ్చింది. అందుకు గల కారణాలు నెటిజన్ల కామెంట్లపై లుక్ వేస్తే, రష్యాలో జననం. కలర్స్ షో ద్వారా ఎంతో పాపులర్ అయిన స్వాతి రష్యాలో ఏప్రిల్ 19, 1977లో జన్మించింది. స్వాతి తండ్రి నేవీలో ఉద్యోగి. తండ్రి ఉద్యోగరీత్యా రష్యాలో ఉండగా స్వాతి అక్కడే జన్మించింది. ముందుగా స్వాతికి స్వెత్లానా అని నామకరణం చేశారు. అనంతరం స్వాతిగా మార్చారు. వీరి కుటుంబం రష్యా నుంచి ముంబైకి, తర్వాత విశాఖపట్నంకి మారింది. స్వాతి చైల్డ్హుడ్ అంతా వైజాగ్లోనే గడిచింది. 16 ఏళ్లకే ఇంటర్మీడియట్ కోసం హైదరాబాద్కు వచ్చింది స్వాతి. అనంతరం 16 ఏళ్ల వయసులో కలర్స్ అనే టీవీ కార్యక్రమానికి యాంకర్గా వ్యవహరించింది. ప్రేక్షకులకు బాగా దగ్గరైంది స్వాతి. ఇందులో నాగార్జున, ఉదయ్ కిరణ్ వంటి ప్రముఖ హీరోలను ఇంటర్వ్యూ చేసే అవకాశం పొందింది. దీంతో ఆమె తెలుగు రాష్ట్రాల్లో కలర్స్ స్వాతిగా గుర్తుండిపోయింది. అలా స్వాతికి సినిమాల్లో ఛాన్స్ రావడం మొదలైంది. కలర్స్ స్వాతి ముందుగా కృష్ణవంశీ డైరెక్ట్ చేసిన డేంజర్ సినిమాలో నటించింది. అనంతరం వెంకటేష్ త్రిష కాంబినేషన్ ఆడవారి మాటలకు అర్థాలే వేరులో మూవీలో తనపై అందరి దృష్టి పడేలా చేసుకుంది. మూడో సినిమాగా తెలుగు తమిళ ద్విభాషా చిత్రం అనంతరం తమిళంలో సుబ్రహ్మణ్యపురం నటించి అట్రాక్ట్ చేసింది. ఇక నాని అష్టచెమ్మతో సూపర్ క్రేజ్ తెచ్చుకుంది స్వాతి. అష్టచెమ్మ సినిమాకు గాను ఉత్తమ నటిగా నంది అవార్డు అందుకుంది. బ్యూటిఫుల్ స్వాతి హీరోయిన్ గానే కాకుండా స్వాతి గాయకినిగా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకుంది. అనంతరం సినిమాలకు దూరంగా ఉన్న స్వాతికి వికాస్ అనే వ్యక్తితో వివాహమైంది. మళ్ళీ సినీ అవకాశాల కోసం ట్రై చేస్తున్న స్వాతి తన భర్తతో విడిపోయిందని వార్తలు తెగ వచ్చాయి. ఇక తాజాగా స్వాతి బూర్కాలో దర్శనం ఇచ్చింది. దానికి సంబంధించిన వీడియోను షేర్ చేసింది. అందులో ఎక్కడికో ప్రయాణమైన స్వాతి బూర్కా ధరించి పలు ప్రాంతాలు తిరిగింది. ట్రైన్ ఎక్కిన తర్వాత బూర్కా తీసి నార్మల్గా కనిపించింది. తర్వాత చీరకట్టులో దర్శనమిచ్చి వీడియోను ముగించింది. అయితే ఈ వీడియో సరదాగా చేసినట్లుగా తెలుస్తోంది. కానీ ఈ వీడియోకు పలువురు పాజిటివ్గా స్పందిస్తుంటే కొందరు నెగిటివ్గా మాట్లాడుతున్నారు. కలర్ స్వాతి తాజాగా షేర్ చేసిన వీడియోను ఒకతను నువ్వు ఆ బూర్కా తీసేసి మొహం చూపించినా ఎవరు గుర్తుపట్టరు, నీకేం సమస్య రాదు అని కామెంట్ చేశారు. దానికి స్వాతి కౌంటర్గా రిప్లై ఇచ్చింది. నిజమే, నన్ను ఎవరు పట్టించుకోరు. ఒకరు సెల్ఫీ అడిగినా కూడా అందరు అడిగేస్తుంటారు. నేను ఎవరో తెలియకపోయినా అడిగేస్తుంటారు అని చెప్పుకొచ్చింది స్వాతి. అయితే స్వాతి తన భర్తతో విడిపోయిందనే వార్తలు తెగ వచ్చాయి. కానీ ఆమె తన భర్తతోనే కలిసి ఉంటుందని సమాచారం. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.